ఒకటో కొరింథీ పదిహేను యాభై ఒకటిలో ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నానని. అందరికీ తెలిసే దాన్ని మర్మం అనరు. కాబట్టి రహస్య రాకడ అనేది చాలామందికి ఒక మర్మంగా ఉంటుందట. వారి జ్ఞానంతో కానీ వారి పాండిత్యంతో కానీ ఈ యొక్క మర్మాన్ని వారు తెలుసుకోలేరు. ఈ దినాల్లో కూడా చాలామంది రహస్య రాకడ అయిపోయిందని కొంతమంది కొంతమంది వెయ్యేండ్ల పరిపాలనలో మనం ఉన్నామని చెప్తున్నారు. వాళ్ళు వివరించే విధానం ఎలా ఉంటుందంటే లాజిక్గా ఉంటుంది. చాలామంది నేను విన్నా లాజిక్గా ఉంటుంది. ఆ మర్మం గ్రహించడానికి దేవుడు ఇవ్వాలి కృప. శిష్యులకి దేవుడు ఇచ్చాడు, ఎవరికి అర్థం కాలేదంట. యేసయ్య రెండవ రాకడలో మూడు సార్లు తన ప్రత్యక్షతను కనపరుస్తాడు. బైబిల్ చెప్పిన భాషలో మొదటిది రహస్య రాకడ, రెండవది కోత, మూడవది బహిరంగ రాకడ. ఈ మూడు అనుభవాలు బైబిల్లో ఉన్నాయి. మొదటి దశలో రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదహారు పదిహేడు ప్రకారం జయ జీవితాన్ని పొందిన లేదా పరిపూర్ణత చెందిన యేసయ్య సంపూర్ణతను ధరించుకున్న క్రీస్తుకు పెండ్లి కుమార్తెగా భారీగా అయిన వారిని చేర్చుకోవడానికి రహస్య రాకడలో మధ్యాకాశంలోనికి దేవుడు ప్రత్యక్షం కాబోతున్నాడు. ఎవరు అనుకోనని గడియలో మధ్యాకాశంలోకి ప్రత్యక్షమవుతాడు ఆ వధువు సంఘాన్ని తీసుకువెళ్తానికి. రెండోది కోత. ఈ రహస్య రాకడ తర్వాత మొదటి మూడున్నర సంవత్సరాలు శ్రమల కాలం, తర్వాత మూడున్నర సంవత్సరాల కాలాలు మహాశ్రమల కాలాలు. అంటే మొత్తం శ్రమల కాలము ఏడు సంవత్సరాల శ్రమల కాలం. ఆ శ్రమల కాలం యొక్కలో హతసాక్షులుగా చేయబడిన వారిని చేర్చుకోవడానికి ఆయన మధ్యాకాశంలో ప్రత్యక్షమవుతారు. శ్రమల కాలానికి ముందు మధ్యాకాశంలో ప్రత్యక్షమయ్యేది తన వధువు సంఘం కోసం. ఏడేండ్ల శ్రమల కాలంలో మధ్యలో ఆయన ప్రత్యక్షమవుతాడు. శ్రమల కాలంలో హతసాక్షులు అయిన వారి కొరకు ఆయన ప్రత్యక్షమవుతాడు. దాని కోత అంటారు. ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయము పదహారో వచనము, ఒకటో అధ్యాయము ఏడు వచనాల ప్రకారంగా ఆ మాట మనకు తెలియజేయబడుతుంది. తర్వాత మూడోది ఏంటంటే, ఈ ఏడు సంవత్సరాల శ్రమల కాలం తర్వాత హర్మగిద్దోను యుద్ధము కోసము ముందుగా వెళ్ళిన తన పరిశుద్ధుల పరివారముతో ఒలీవ కొండ మీదకి ఎలా వెళ్ళాడు, మళ్ళీ అలాగే దిగి వస్తానని చెప్పాడు కదా, అలాగా ఒలీవల కొండ మీదకి దిగి వస్తారు. దాన్ని ఏమంటారంటే బహిరంగ రాకడ అంటారు. మీరు అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయం పదకొండో వచనము, జెకర్యా గ్రంథం పద్నాలుగో అధ్యాయము నాలుగో వచనాన్ని మీరు చూస్తుంటే అక్కడ అర్థమైంది. ఈ హర్మగిద్దోను యుద్ధంలో సాతాన్ని వెయ్యి సంవత్సరాలు బంధించి ఆయన వెయ్యి సంవత్సరాలు పరిపాలన ఇదిగో ఇప్పుడు మనం ఉంటున్నాం కదా, ఈ భూమి మీద స్థాపించబడుతుంది. అప్పటి వరకు భూమి ఉండాల్సిందే.